Hello everyone, welcome to my channel Bhagya thoughts. మనకి ఎంతో ఇష్టమైన సేమియా పాయసం అండి. నేనైతే ఇలా చేస్తానన్నమాట. ముందుగా కళ్యాణ నెయ్యి వేసుకొని జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ఒకదాని తర్వాత చక్కగా దోరగా వేయించుకొని తీసేసుకోవాలండి. లేదంటే తర్వాత మాడిపోతాయి అనమాట. అదే కళాయిలో సేమియా కూడా కప్పు తీసుకున్నాను. సేమియా తక్కువ ఉండాలి, పాలు ఎక్కువ ఉండాలన్నమాట. సేమియా కూడా ఎర్రగా వేయించేసుకోవాలండి. వేగిన తర్వాత ఈ పాలను అందులో వేసేసుకుని సేమియా మొత్తం పాలలను ఉడికేదాకా మనం ఉడికించుకోవాలన్నమాట అండి. అలాగైతేనే బాగుంటుంది. వాటర్ కంటే పాలు అనేది చాలా బాగుంటుంది. ఇలా అయిపోయిన తర్వాత దాంట్లో అయితే నేను మిల్క్ మేడ్ ఇంట్లో ఉందని మిల్క్ మేడ్ వేసుకున్నాను. లేదంటే మనం షుగర్ కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం, ఏదైనా బాగానే ఉంటుందన్నమాట. సో ఇలా ఉడికిపోయిన తర్వాత సేమియాని బాగా ముద్దగా చేసుకోకండి. దించిన తర్వాత పేస్ట్లో అయిపోతుందన్నమాట సేమియా. ఇట్లా ఉడికగానే దాంట్లో రెండు స్పూన్లు నేను మిల్క్ మేడ్ వేసుకున్నాను. తర్వాత నేను షుగర్ కూడా వేసుకున్నాను. సరిపడా షుగర్ కూడా చూసుకొని వేసుకోవచ్చు. తర్వాత ఇలాచి పొడి కూడా వేసుకొని చివరిగా జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఇంకొకసారి బాగా ఉడికించుకోవాలండి. దీంట్లో చిటికేంటంటే సేమియా దించేసిన తర్వాత కొంచెం పాలు పోసుకున్నాం అనుకోండి, చిక్కపడకుండా చక్కగా ఉంటుందన్నమాట. మీకు నచ్చి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.